హాయ్, హలో, నమస్కారం అండి. I am Renuka. నా ఆల్ వ్యూవర్స్కి, ఆల్ సబ్స్క్రైబర్స్కి thank you very much అండి. నా ఛానల్ని ఇలాగే ఆదరించండి. నేను ఈరోజు మీ పర్సను నాదేమైనా తప్పుందా అంటున్నారు, దాని గురించి మనం మాట్లాడుకుందామండి. ముందుగా thank you యూనివర్స్కి అయితే thank you చెప్దామండి. Thank you universe, thank you gratitude, thank you angels. Positive thinking తోటి ఉండాలండి. ఆల్వేస్ బీ పాజిటివ్ అండి. పాజిటివ్ థింకింగ్ ఉంటే నెగిటివ్గా ఉన్న సిచ్యువేషన్ కూడా మనకు పాజిటివ్గా అయితే మారుతుందండి. ఓం నమ శివాయ. ఈ రీడింగు మీకు వర్తిస్తేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకుంటే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. దీంట్లో థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ ఉంటేనే మీ రీడింగ్ లాగా భావించండి. రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. పర్సను నాదేమైనా మిస్టేక్ ఉందా, నేనేమైనా మిస్టేక్ చేశానా, నాదేముంది, అంతా తనే చేసింది అనేలాగైతే ప్రవర్తించే పర్సన్ అండి మీ పర్సను. మీ పర్సన్ క్యారెక్టర్ ఎలా అంటే తను చేసిన తప్పు కూడా ఇతరుల పైన నెట్టేసి నేనేం చేయలేదు, నాకేం సంబంధం లేదు, అంతా వాళ్ళు చెప్తేనే నేను చేశాను, మీరు చెప్పినట్టే చేశాను, నాదేం లేదు, I am good అనే పర్సన్ అండి. అంత వ్యూవర్స్దే తప్ప అనే లెక్క ప్రవర్తించే పర్సన్ అండి. పర్సన్ ఎనీ సిచ్యువేషన్ అయినా అటు ఇటు జగ్లింగ్ చేసే మెంటాలిటీ అండి పర్సన్ది అయితే. వ్యూవర్స్కి పైన వ్యూవర్స్ యొక్క పర్సన్కి వ్యూవర్స్ కనుక తప్పు అని చెప్పిళ్ళు అనుకోండి, ఎక్కడ లేని కోపము, మనసులో ద్వేషము, పగ, వీళ్ళని ఏం చేయడానికైనా వ్యూవర్స్ యొక్క పర్సన్ అయితే వెనకాడడండి. మళ్ళీ ఇవన్నీ చేసి కూడా తను ఎట్లా ప్రవర్తిస్తాడంటే గుడ్ అనిపించుకోవడానికి తనదేం తప్పు లేనట్టుగా ఎదుటి వ్యక్తి ముందు యాక్షన్ చేస్తారండి. ఎట్లా అంటే నటన అనేది చేస్తారు. I am good అనే లెక్క అనిపించుకోవడం కోసము సింపతి లాగా తన వేషధారణలోనైనా, మాటల్లోనైనా, లేకపోతే ఏదైనా వ్యక్తి ఇతరులకు హెల్ప్ చే ఇంట్లోనైతేనేమో మీ పర్సన్స్ హెల్ప్ చేయరండి. ఇతరులకు ఏమైనా హెల్ప్ చేయమంటే మాత్రం వీళ్ళకి ఎంత హ్యుమానిటీ ఉన్నది, ఎంత మానవత్వం, ఇంత మంచోడిని ఈ వ్యూవర్స్ ఏంటి ఇలా కష్టపెడుతున్నారు, అది చూడండి ఎంత చక్కగా చేస్తున్నారు అని అనిపించుకునేలాంటి వ్యక్తిత్వం అండి మీ పర్సన్ది. ఈ ఈ రీడింగ్లో పర్సన్ మేల్ అయితే ఫీమేల్గా, ఫీమేల్ అయితే మేల్గా తీసుకోండి.
మనము మన పర్సన్స్కి రాంగ్ పర్సన్ అయినప్పుడు రాంగ్ అని చెప్పాలండి. రాంగ్ను రాంగ్ అని చెప్పకుంటే ఎక్కడనో మనం బయట జరిగే ఇన్సిడెంట్స్లు చాలా చూస్తున్నామండి. అవి మేల్స్ చేస్తున్నారు, ఫిమేల్స్ చేస్తున్నారు. మనం ఇప్పుడు ఎవరి దాకానో ఎందుకండి, ఒక అమ్మాయి అమ్మాయిని ఎంత దారుణంగా చంపేసిల్లు కలకత్తా అమ్మాయిని. అమ్మాయి చేసిన పాపం ఏమైనా ఉందా అండి? అమ్మాయిని థర్టీ వన్ ఇయర్స్ ఆ పాప చదువుకోవడానికి చిన్నప్పటి నుంచి ఆమె పడిన కష్టం ఎంత, ఆమె చదువుకు వాళ్ళ అమ్మా నాన్న ఎంత కష్టపడి ఆ స్టేజ్కి, ఆమె ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపితే అమ్మాయి ఆ స్టేజ్కి వచ్చి ఉండాలి. అమ్మాయి చేసిన మిస్టేక్ ఏమున్నది? ఆమె దాంట్లో ఆమెది ఏమైనా తప్పు అనేది ఉందా? తప్పు వేరే వాళ్ళు చేసేసి ఆమెని ఎంత గంత ఘోరంగా చేసిల్లు అమ్మాయిని. అమ్మాయి ఏ తప్పు చేయకున్నా శిక్ష అనుభవించి చనిపోయింది. తప్పును అనడ తప్పును తప్పని చెప్పడం వల్ల అమ్మాయి గంత హీనమైన స్థితికి గురైంది. ఆమెకు ఆ స్థితి కల్పించిన దుర్మార్గులు హ్యాపీగా గట్లా ఉంటున్నారు. అగో అట్లా చేస్తారండి, అట్లా ప్రవర్తిస్తారు తప్పు చేసిన మనుషులు. ఏం చేయడానికైనా వాళ్ళు వెనుకాడరండి. వాళ్ళు చేసేది రాంగ్ అని వాళ్ళకు కూడా తెలుసు. వాళ్ళను సమర్థించే వాళ్ళు కూడా ఆ తప్పు చేసిన నీచమైన సందీప్ ఘోష్ లాంటి మనుషులను, ఆ సంజయ్ లాంటి రాయ్ వాళ్ళ లాంటి వాళ్ళను, ఇంకా వాళ్ళకు వాళ్ళకంటే నీచులే వాళ్ళను సమర్థిస్తారండి. వాళ్ళను కాపాడడానికి కూడా వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేయాలనో అన్ని ప్రయత్నాలు చేస్తారండి. కానీ ఎంత చేసినా కానీ మంచి అనేది గెలుస్తుందండి. ఆ నమ్మకంతో ఉండాలి. Always positive, be positive, positive thinking అనేది ఉండాలి. కానీ మంచి చేయబోతే కూడా చెడు అనేది ఎదురవుతుంది. కాకపోతే చూసుకోవాలండి. చూసుకొని మన లైఫ్లో ఉన్న నెగిటివ్ పర్సన్స్ని, మన చుట్టూ ఉండే నెగిటివ్ సిచ్యువేషన్స్ అనేటిది మనం కనిపెట్టుకుంటూ ఉండాలండి. ఈ ఎక్కడో ఏదో జరిగింది మనకెందుకు అనుకోవద్దండి. ఈరోజు అక్కడెక్కడో జరిగింది, రేపు ఇంకా మన కొంచెం దూరంలో జరుగుతుంది, ఇంకొంచెం ఇంకో కొద్ది దూరంలో జరుగుతుంది, లాస్ట్కి వచ్చేసరికి అది మన ఇంటి దాకా కూడా స్ప్రెడ్ అవుతుందండి. ప్రతి దానిపైన అవగాహన అనేది ఉండాలి. మన పిల్లలకు కూడా మంచిగా సభ్యత సంస్కారం అనేటివి చెప్పుకోవాలండి. అది వాళ్ళ అమ్మకు వాళ్ళు అట్లా కావడం అనేది ఇష్టం ఉంటుందా అండి? వాళ్ళ అమ్మా నాన్నలకు వాళ్ళంత నీచులుగా అయినలంటే వాళ్ళ లోపల ఎంత అది ఎమోషనల్ ఫీలింగ్స్ అనేటివి లేకుండా క్రూర మృగ మృగాల లెక్క తయారయ్యిల్లు కదా వాళ్ళు. వాళ్ళకి ఎలాంటి జంతు ప్రవర్తనతోటి ఉన్నారు. మంచి ఫీలింగ్స్ తోటి మనము ఎమోషన్స్ అనేటివి మన పిల్లలకి నేర్పించుకోవాలండి. నేర్పించుకుంటే ఫస్ట్ అనేది మనకు మన ఇల్లు అనేదే ఫస్ట్ స్కూల్ అండి. ఎక్కడో స్కూల్లో అది డబ్బులు ఇన్నిన్ని వాళ్ళ పైన ఎక్స్పెండ్ చేసి ఇది చెప్పలే అది చెప్పలే అది కాదు. మన ఇంట్లో ఫస్ట్ మన పిల్లలకి కల్చర్ అనేది నేర్పుకుంటే మనకు మా అమ్మ నాన్నలు ఫస్ట్ టీచర్స్, తర్వాతనే ఎవరైనా. వాళ్ళ మన దగ్గర నుంచి వచ్చిన తర్వాత నీతే మనకు మన శరీరంలో నర నరాలు ఇమిడి ఉంటాయి. మనం నేర్చుకోవాల్సింది మన అమ్మా నాన్నల నుంచి మంచి నేర్చుకోవాలి వాళ్ళ దగ్గర నుంచి, వాళ్ళ తర్వాతనే ఏదైనా.
మన పిల్లలకి, మన పిల్లలు మన తర్వాత జనరేషన్ కాబట్టి వాళ్ళు కూడా బాగుండాలని మంచి చెప్పుకోవాలి. ఎవరి జీవితాలు అనేటివి నాశనాలు చేయొద్దు. మనకు అలాంటి పర్సన్స్ ఉన్నా వాళ్ళని మంచిగా చేసుకోవాలి అనేది పాజిటివ్ థింకింగ్ అనేది అలవర్చుకోవాలి. మృగాల లెక్క ప్రవర్తించొద్దని మన పిల్లలకు మనం నేర్పుకోవాలండి. బ్యాడ్ పర్సన్స్ ఇది చేస్తే ఇంత అవుతుంది, ఏమవుతుంది, ఇంతే కదా ఇంతే కదా అనుకుంటూ పోతారు. అంతే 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 అవుతుంది, అంతకా అంతలోనే అల్లనే పడిపోతారు. చిన్న తప్పు పెద్ద దానికి దారితీస్తుందండి. ఇట్లాంటి వాళ్ళు ఈ పర్సన్స్ బ్యాడ్ దానికి వాళ్ళు తప్పు చేసి కూడా వాళ్ళ తప్పును ఎందుకు సమర్థించుకుంటారంటే వాళ్ళ ఈగో అనేది హర్ట్ అవుతుందండి. వాళ్ళు తప్పును తప్పని అస్సలు ఒప్పుకోరండి. మూర్ఖులు, వాళ్ళంత మూర్ఖులు నీచులు ఎక్కడుండరు. కొందరికి దుర్యోధనుడు హీరో, కొందరికి రావణాసురుడు హీరో. వాళ్ళ నుంచి మంచి అనేది తీసుకోవాలి, కానీ వాళ్ళ లోపల ఉండే మృగ లక్షణాలను తీసుకోవద్దు. దుర్యోధనుడు హీరోనే, ఎందుకంటే ఒక మంచి ఫ్రెండ్గా దుర్యోధనుని హీరోయిజంగా ఒప్పుకోవచ్చు. కానీ దుర్యోధనుడు ఒక నీచుడు, వాడు ఒక అమ్మాయిని అంత ఘోరంగా చేసిండు ద్రౌపదిని. రావణుడు అంతే, ఆయన ఒక రావణ బ్రహ్మ, కానీ సీత వెంబడి పడ్డాడు, నీచుడు. మంచి అయినా చెడు అయినా మనం చూసే చూపులను బట్టి ఉంటుందండి, అది మన ప్రవర్తనను బట్టి ఉంటుంది. మనము మంచి వాళ్ళతోటి స్నేహం చేస్తే మనకు మంచి లక్షణాలు అనేటివి అలవడతాయి. చెడ్డ వ్యక్తులతోటి స్నేహం చేస్తే చెడు లక్షణాలు అనేటివి మనకు అలవాటు పడిపోతాయి. మనము అది తాడి చెట్టు కింద నిల్చొని వాటర్ బాటిల్ పట్టుకొని తాగినా కానీ అది కళ్ళే అనుకుంటారు కానీ నీళ్ళని అనుకోరు. అందుకే చెడ్డ వ్యక్తులతోటి ఉండొద్దు, చెడు ప్రవర్తన చెడు లక్షణాలు నేర్చుకోవద్దు. కొన్ని సందర్భాలు ఉంటాయండి, చెడ్డోళ్ళతోటి తిరిగినంత మాత్రాన చెడిపోరు. అది చెడ్డ చెడ్డ వాళ్ళ మధ్య కూడా కొందరు మంచి వాళ్ళు ఉంటారండి. మంచి వాళ్ళ మధ్యలో కొందరు చెడ్డ వాళ్ళు ఉంటారు. కాకపోతే అలా చెడ్డ వాళ్ళ దగ్గర నుంచి మంచి తీసుకోవాలి, మంచి వాళ్ళ దగ్గరికి పోయి కూడా చెడు లక్షణాలని, చెడు వీళ్ళు మంచితనం నటించుకుంటే కూడా చెడ్డ లక్షణాలు ఉంటాయండి. రెండు రకాలుగా ఉంటారు. గుడ్ థింగ్స్ అనేటివి తీసుకోవాలి, గుడ్ క్వాలిటీస్ అనేటివి, బ్యాడ్ అనేది వదిలేయాలి. నెగిటివ్ ఎనర్జీస్, నెగిటివ్ థింకింగ్స్ గురించి మనం నేర్చుకోవద్దు, మన పర్సన్స్కి నేర్పొద్దు, మన పిల్లలకి నేర్పొద్దు. మనం హ్యాపీగా ఉండాలి. హ్యాపీ ఫ్యామిలీ అనేది ఉంటేనే హ్యాపీ. మన ఎన్విరాన్మెంట్ కరెక్ట్గా ఉండాలి, ఎప్పుడు పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్లోనే ఉండాలి. ఉంటేనే మనం పీస్ఫుల్గా ఉంటేనే మన చుట్టుపక్కల వాతావరణం అనేది పీస్ఫుల్గా ఉంటేనే మనం అన్ అందరూ ఆనందంగా ఉండాలి, అందులో మనం ఉండాలి. అట్లయితేనే బాగుంటామండి.
పర్సన్ అయితే ప్రతిదానికి నేనే తప్పు చేసినా, నేనేం చేయలేదు, అంత పర్సన్దే తప్పు, నాదే తప్పు లేదు, అంతా వాళ్ళదే, మొత్తం వాళ్ళే చేసిళ్ళు, వాళ్ళు చేయబట్టే ఈ స్టేజ్ అనేది వచ్చింది, నాదే తప్పు లేదు అనుకునే పర్సన్ అండి మీ పర్సన్ అయితే. తనకి ఇంకా విలన్స్ కూడా హీరోగా మార్కులు వేసే టైప్ అండి. అట్లాంటి పర్సన్ అండి పర్సన్ అయితే. తన థింకింగ్ కూడా అట్లనే అండి, స్వలాభం అంతే. నా మా ఇంటికి వస్తే ఏం పట్టుకొని వస్తారు, మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తారు అనే టైపు పర్సన్. ఆల్వేస్ ఫైనాన్షియల్గా లాభం ఉండాలి, ఫిజికల్గా లాభం ఉండాలి, ఎంటర్టైన్మెంట్గా లాభం ఉండాలి, ఎంజాయ్మెంట్, తన లైఫ్, తన కెరీరు, తన ఫ్యామిలీ, తనదే గ్రోత్ ఇంప్రూవ్మెంట్ అనేది ఉండాలండి మీ పర్సన్కి అయితే. పక్కోళ్ళ గురించి సంబంధం లేదండి. మిమ్మల్ని అయితే మీ పర్సన్ అయితే ఎట్లా చూస్తాడంటే ఇక ఒక బానిసలాగానే ట్రీట్ చేస్తాడండి. తనకు మీరు ప్రాఫిట్ వచ్చి ఇచ్చినంతసేపు మంచోళ్ళే అండి. ఎట్లా ఉంటాడంటే అన్నీ తీసుకునేటప్పుడు మీ పర్సన్ అయితే మీతోటి ఇక మీ మీద ఎట్లా అంటే మిమ్మల్ని హిమాలయాలకు తీసుకుపోయి మంచు కొండలల్లో ఇక డ్యాన్స్ చేసినట్టే అట్లాంటి లోకంలోకి తీసుకుపోతాడండి మీ పర్సన్ అయితే మిమ్మల్ని. అంత మంచి చల్లదనైన మాటలు, ఎట్లా అంటే అది చక్కెర కన్నా స్వీటు, లిక్కర్ కన్నా ఘాటు అనేలాగా ఉంటాయండి మీ పర్సన్ మాటలు, అంత బాగుంటాయి. అట్లా ఐస్ చేసేస్తారండి. లాస్ట్కు తన దగ్గర కొంచెం మీరు ఏదైనా చిన్నగా తన మాటని ఏదైనా తప్పు అది ఇది అని అన్నారనుకోండి, తన ఈగో కనుక హట్ అయితే ఇక మిమ్మల్ని ఇక విలన్ని చేసి చూపిస్తాడండి. ఎట్లా అంటే ఇక మిమ్మల్ని కోలుకోలేని దెబ్బ, అప్పటికప్పుడు స్పాట్లో గొడవ పెట్టేసుకుంటారండి మీ పర్సన్. ఈ రీడింగ్ ఎవరికి రెజొనేట్ అయితే వాళ్ళు తీసుకోండి. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you gratitude. ఓం నమ శివాయ. నా ఈ ఛానల్ని ఆదరించండి. ఈ రీడింగు ఎవరికి రెజొనేట్ అయితే వాళ్ళు తీసుకోండి. ఇది మీరు ఎప్పుడు చూస్తే అప్పుడు వర్తిస్తుందండి ఈ రీడింగు.